kanyarasi August నెలలో చేయవలసినటువంటి పరిహారాల్లో వీరికి గురుడి యొక్క బలం చాలా తక్కువ ఉన్నది. కాబట్టి గురువార నియమం పెట్టుకోవడం, శనగలు దానం చేయడం, స్వీట్స్ పదార్థాలు దానం చేయడం, అదేవిధంగా సమీపంలో ఏదైనా రావి చెట్టు ఉన్నట్లయితే ప్రదక్షిణాలు చేయడం, రావి చెట్టు దగ్గర దీపం పెట్టడం, రావి చెట్టు మీద నుంచి వచ్చేటువంటి గాలి పీల్చడం, అవసరమైతే రావాకు ఒక జోబులో పెట్టుకోవడం, తద్వారా విజయం తప్పనిసరిగా సాధించగలుగుతారు. ఇంకా రెండో విషయం ఏంటి అంటే తప్పనిసరిగా వీరికి మరి సూర్య భగవానుడు కూడా ఆరాధించడం చాలా మంచిది. సూర్య భగవానుడి యొక్క ఆరాధన మీకు విజయం వైపుకి ముందు దూసుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉంటాయి. అంటే సూర్య భగవానుడి కోసం గోధుమలు దానం చేయడం, లేదా గోధుమ పిండిని మీరు చిన్న చిన్న ఉండలు చేసి ప్రవహించే నదిలో వేయండి. సూర్య భగవానుడికి ప్రతిరోజు నమస్కారం చేయండి, తప్పకుండా.